హలో ఫ్రెండ్స్ గుడ్ ఆఫ్టర్నూన్ ఐఎమ్ శ్రీనివాస్ ఐఎమ్ స్పోకెన్ ఇంగ్లీష్ ట్రైనర్ ఫ్రెండ్స్ డే బిఫోర్ ఎస్టర్డే బీ ఫార్మ్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను వాట్ ఆర్ ద బీ ఫార్మ్స్ బీ ఫార్మ్స్ అన్ని ఇంగ్లీష్లో ఎనిమిది బీ ఫార్మ్స్ ఉంటాయి సార్ ఫ్రెండ్స్ అవి ఏంటంటే యామ్ ఈజ్ ఆర్ వర్ షల్ బీ విల్ బీ బీన్ బీంగ్ దిస్ ఆర్ ఆల్ కోల్డ్ బీ ఫార్మ్స్ ఫ్రెండ్స్ హలో ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఐఎమ్ శ్రీనివాస్ ఐఎమ్ అ స్పోకన్ ఇంగ్లీష్ ట్రైనర్ డే బిఫోర్ ఎస్టర్డే ఐ టాట్ బీ ఫార్మ్స్ ఫ్రెండ్స్ టుడే ఐ వుడ్ లైక్ టు టీచ్ యూ ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్స్ అండ్ ఇఫ్ ఇఫ్ ఇట్ ఈస్ పాసిబుల్ ఐల్ టీచ్ యూ డబ్ల్యూహెచ్ టైప్ క్వశ్చన్స్ ఆల్సో థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఇప్పుడు ఎస్ఆర్ నో క్వశ్చన్ టైప్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు టీచ్ చేస్తున్నాను జాగ్రత్తగా వినండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ बेसिकली क्वेश्चन टू टाइप फ्रेंड्स क्वेश्चन आर् टाइप दे नो टाइप क्वेश्चन सकें वन डबल्यू हाइप क्वेश्चन क्वेश्चन डिफरेंट डिफरेंट उ डायरेक्ट क्वेश्चन उशनस ఆ ఇండైరెక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి అవి పక్కన పెడితే ఇప్పుడు మాత్రం ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్స్ అండ్ డబ్ల్యూహెచ్ టైప్ క్వశ్చన్స్ ఫస్ట్ ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు చెప్తాను జాగ్రత్తగా ఎస్ ఆర్ నో టైప్ క్వశ్చన్స్ అంటే విత్ స్టార్ట్స్ విత్ హెల్పింగ్ ఇట్ ఈస్ కోల్డ్ ఆర్ నో టైప్ క్వశ్చన్స్ ఏదైతే హెల్పింగ్ వర్క్తో స్టార్ట్ అవుతుందో దానిని ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్స్ అంటారు మంచిది ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ రాజు ఈ ఈజ్ బిజీ నౌ అని ఉంది రాజు సబ్జెక్ట్ ఈజ్ యాక్సల్ యాక్సల్ వర్బ్ ఆర్ హెల్పింగ్ వర్బ్ అనుకోండి బిజీ అడ్జెక్టివ్ అనుకోండి రాజు ఈజ్ బిజీ నౌ రాజు ఇప్పుడు బిజీగా ఉన్నాడు మంచిది ఇప్పుడు ఈ సెంటెన్స్లో హెల్పింగ్ వర్బ్ ఏంటిది ఫ్రెండ్స్ హెల్పింగ్ వర్బ్ బీజ్ ఈజ్ రైట్ ఇప్పుడు దీన్ని క్వశ్చన్ ఎలా చేయాలంటే హెల్పింగ్ వర్క్తో స్టార్ట్ అయ్యేవాన్ని ఎస్ ఆర్ నో టైప్ క్వశ్చన్స్ అన్నాను కదా ఇప్పుడు చూడండి ఫస్ట్ ఇందులో హెల్పింగ్ వర్బ్ ఏంటిది ఈజ్ కదా ఈజీని ముందుకు తీసుకురావాలి తర్వాత సబ్జెక్ట్ని ఇక్కడ తీసుకురావాలి ఈజ్ రాజు ఇది సేమ్ ఉంటుంది ఈజ్ రాజు బిజీ నౌ క్వశ్చన్ మార్క్ ఇప్పుడు హెల్పింగ్ వర్క్తో స్టార్ట్ ఇది హెల్పింగ్ వర్క్ కదా హెల్పింగ్ వర్క్తో స్టార్ట్ అయింది కాబట్టి దీనికి ఎస్ నో అని చెప్పాలి ఈజ్ రాజు బిజీ నౌ అంటే రాజు ఇప్పుడు బిజీగా ఉన్నాడా ఆన్సర్ ఏంటిది ఎస్ ఎస్ రాజు ఈజ్ బిజీ బిజినౌ నెక్స్ట్ నో లేదు రాజు బిజీగా లేడు నో రాజు ఈజ్ నాట్ బిజీ నా హెల్పింగ్ వర్క్కి ఎప్పుడైతే నాట్ చేరుస్తామో అప్పుడు ఇది నెగిటివ్ స్టేట్మెంట్గా మార్చబడుతుంది అర్థమైందా ఇప్పుడు హెల్ప్ ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్స్ మీకు అర్థమైనా అనుకుంటా ఫర్ ఎగ్జాంపుల్ ఇంకోటి పాస్ట్లో రాజు వస్ ఇన్ హైదరాబాద్ ఎస్టర్డే రాజు నిన్న హైదరాబాద్లో ఉన్నాడు ఇందులో హెల్పింగ్ వర్బ్ ఏంటిది ఫామ్ ఏంటిది వజ్ ఇప్పుడు దీన్ని ముందుకు తీసుకురావాలి సబ్జెక్ట్ కి వాజ్ రాజు ఇన్ హైదరాబాద్ ఎస్టర్డే క్వశ్చన్ మార్క్ రాజు నిన్న హైదరాబాద్లో ఉన్నాడా ఆన్సర్ ఏంటిది ఎస్ రాజు వస్ ఇన్ హైదరాబాద్ ఎస్టడే రాజు నేను హైదరాబాద్లో లేడు రాజు వస్ నాట్ ఇన్ హైదరాబాద్ ఎస్టడే మంచిది ఇవి ఇప్పుడు దీని ఫ్యూచర్లో రాజు విల్ బి ఇన్ హైదరాబాద్ టుమారో రాజు రేపు హైదరాబాద్లో ఉంటాడు ఇది బీఫామ్ రాజు రేపు హైదరాబాద్లో ఉంటాడు రాజు విల్ బీ ఇన్ హైదరాబాద్ టుమారో రాజు రేపు హైదరాబాద్లో ఉంటాడు ఇప్పుడు ఇందులో హెల్పింగ్ వర్బ్ ఏంటిది విల్ విల్ని ఇక్కడ తీసుకుని వస్తాం విల్ రాజు బి విల్ రాజు బి ఇన్ హైదరాబాద్ టుమారో క్వశ్చన్కి క్వశ్చన్ మార్క్ ఈజ్ అ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఎస్ ఎస్ जु विल बी इडराबाद नगेटि नो राजु वि फॉम वो वि प्ले नाट वो वो बी इन हईडराबाद टूमारो इवे नो ट क्वेश्चन थर्ड पर्सन सिंगुल థర్డ్ పర్సన్ సింగిల్ వచ్చినప్పుడు ఇప్పుడు ఇందులో పాజిటివ్స్ నెగిటివ్స్ ఇంట్రాగేటివ్స్ నెగిటివ్ ఇంట్రాగేటివ్స్ అన్నీ నేర్చుకుందాం ఇప్పుడైతే సార్ నో టైప్ క్వశ్చన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను రాజు ఈజ్ ఈజ్ రాజు బిజీ నౌ ఎస్ రాజు ఈజ్ నౌ నో రాజు ఈజ్ నాట్ బిజీ నౌ వాజ్ రాజు బిజీ ఎస్టర్డే రాజు నిన్న హైదరాబాద్లో ఉన్నాడా ఎస్ రాజు వాజ్ ఇన్ హైదరాబాద్ ఎస్టర్డే నో నో రాజు వాజ్ నాట్ ఇన్ హైదరాబాద్ ఎస్టర్డే నెక్స్ట్ రాజు రేపు హైదరాబాద్లో ఉంటాడా విల్ రాజు బీ ఇన్ హైదరాబాద్ టుమారో ఎస్ రాజు విల్ బీ ఇన్ హైదరాబాద్ టుమారో ఇప్పుడు రేవంత్ రెడ్డి మినిస్టర్స్తో బిజీగా ఉన్నాడా ఈజ్ రేవంత్ రెడ్డి బిజీ విత్ మినిస్టర్స్ ఎస్ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఈజ్ బిజీ విత్ మినిస్టర్స్ నో రేవంత్ రెడ్డి ఈజ్ నాట్ బిజీ విత్ మినిస్టర్స్ రేవంత్ రెడ్డి గారు నిన్న మినిస్టర్స్తో బిజీగా ఉన్నారా వాజ్ రేవంత్ రెడ్డి బిజీ విత్ మినిస్టర్స్ ఎస్టర్డే ఎస్ రేవంత్ రెడ్డి వాజ్ బిజీ విత్ మినిస్టర్స్ ఎస్టర్డే నో రేవంత్ రెడ్డి వాజ్ నాట్ బిజీ విత్ మినిస్టర్స్ ఎస్టర్డే రేవంత్ రెడ్డి గారు రేపు మినిస్టర్స్తో బిజీగా ఉంటారా విల్ రేవంత్ రెడ్డి బీ బిజీ విత్ మినిస్టర్స్ టుమారో ఎస్ రేవంత్ రెడ్డి విల్ బి బిజీ విత్ మినిస్టర్స్ టుమారో నో రేవంత్ రెడ్డి వాంట్ బి బిజీ విత్ మినిస్టర్స్ టుమారో ఇవి ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఎన్నైనా మనం సెంటెన్స్ ఫామ్ చేసుకోవచ్చు నెక్స్ట్ డబ్ల్యూహెచ్ టైప్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం నైస్ డబ్ల్యూహెచ్ టైప్ క్వశ్చన్స్ డబ్ల్యూహెచ్ టైప్ ఫ్రెండ్స్ ఇప్పుడు డబ్ల్యూహెచ్ టైప్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను జాగ్రత్తగా వినండి మంచిది ఫస్ట్ డబుల్ డబ్ల్యూహెచ్ టైప్ క్వశ్చన్స్ ఏంటివో మనం చూద్దాం వాట్ వేర్ వెన్ వాయ్ హూ ఊమ్ నెక్స్ట్ హూస్ నెక్స్ట్ విచ్ నెక్స్ట్ హౌ ఇంగ్లీష్లో నైన్ డబ్ల్యూహెచ్ వర్డ్స్ ఉంటాయి ఫ్రెండ్స్ అవి వాట్ వేర్ వెన్ వాయ్ హూ హూమ్ హూస్ విచ్ హౌ ఇవి నైన్ డబ్ల్యూహెచ్ వర్డ్స్ ఇప్పుడు నేను ఒక్కొక్క దాని మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రజెంట్లో పాస్ట్లో బాగా వినండి ఫర్ ఎగ్జాంపుల్ వాట్ వాట్ అంటే అర్థం ఏంటిది ఏమిటి మంచిది ఇప్పుడు మీ ప్రొఫెషన్ ఏంటి అని ఎదుటి వాళ్ళకి అడగాలి ఇప్పుడు మీ ప్రొఫె ప్రొఫెషన్ అని చూడండి వాట్ ఆర్ యూ వాట్ ఆర్ యూ ప్రజెంట్లీ వాట్ ఆర్ యు ప్రజెంట్లీ అంటే ఇప్పుడు మీ ప్రొఫెషన్ ఏంటిది అంటే ఇప్పుడు నువ్వు టీచర్వా డాక్టర్ వా ఎంప్లాయీవా స్టూడెంట్వా ఇప్పుడు ఐ యామ్ అ టీచర్ ప్రజెంట్లీ నైస్ ఇది ప్రజెంట్ నెక్స్ట్ పాస్ట్ గతంలో నువ్వేమైంటివి గతంలో నీ ప్రొఫెషన్ ఏముండే అది ఎట్లా చెప్పాలో చూద్దాం వాట్ వర్ యూ ఇన్ ద పాస్ట్ క్వశ్చన్ మార్క్ వాట్ వర్ యూ ఇన్ ద పాస్ట్ గతంలో నీ ప్రొఫెషన్ ఏంటిది ఇప్పుడు నేను టీచర్ అంటే గతంలో స్టూడెంట్గా ఉంటా కదా ఐ వర్స్ ఐ వర్స్ ఆ స్టూడెంట్ ఇన్ ద పాస్ట్ నెక్స్ట్ వాట్ విల్ యూ బి ఇన్ ద ఫ్యూచర్ వాట్ విల్ బీ ఇన్ ద ఫ్యూచర్ క్వశ్చన్ మార్క్ అంటే భవిష్యత్తులో నీ ప్రొఫెషన్ ఏమై ఉంటుంది నువ్వేమై ఉంటావు అని చెప్పినప్పుడు ఇప్పుడు నేను టీచర్ ఉన్నప్పుడు ఒకవేళ నాకు ప్రమోషన్ వస్తే నేను ప్రిన్సిపల్ అవుతా కదా ఫ్రెండ్స్ అప్పుడు ఎట్లా చెప్పాలంటే ఐ ఐ విల్ బీ ద ప్రిన్సిపల్ ద ప్రిన్సిపల్ ఇన్ ద ఫ్యూచర్ ఇన్ ద ఫ్యూచర్ ఫ్రెండ్స్ ప్రిన్సిపల్ ముందు ఇక్కడ దాని డెఫినెట్ ఆర్టికల్ షుడ్ బి యూజ్డ్ యు మే గెట్ ఎ డౌట్ సార్ వై షుడ్ బి యూజ్డ్ బిఫోర్ ప్రిన్సిపల్ ఎందుకు ప్రిన్సిపల్ ముందు డెఫినెట్ ఆర్టికల్ యూజ్ చేశానంటే రెస్పెక్టబుల్ జాబ్స్ ముందు డెఫినెట్ ఆర్టికల్ వాడాలి డెఫినెట్ ఆర్టికల్ షుడ్ బి యూజ్డ్ రెస్పెక్టబుల్ జాబ్స్ ముందు రెస్పెక్టబుల్ జాబ్స్ ముందు వాటి ముందు మాత్రమే ద ద ప్రిన్సిపల్ ద మినిస్టర్ ద చీఫ్ మినిస్టర్ ద ప్రైమ్ మినిస్టర్ నెక్స్ట్ ఇది వాట్ ఇప్పుడు థర్డ్ పర్సన్ ఇది ప్లూరల్ వచ్చినప్పుడు ఆర్ మరి సింగిల్ వచ్చినప్పుడు ఇదే వాట్ మీద వాట్ వాట్ హీస్ హీ వాట్ వాట్ వర్స్ హీ వాట్ విల్ హీ బీ వాట్ ఈజ్ ఈస్ ప్రజంట్లీ మూడో వ్యక్తి గురించి మనం అడుగుతాం ఆయన ఏం చేస్తున్నాడు ఆయన ప్రొఫెషన్ ఏంటిది అని వాట్ వాట్ ఈజ్ హీ ప్రజెంట్లీ అతని ఆయన ప్రజెంట్ ఆయన ప్రొఫెషన్ ఏంటిది హీ హీస్ అటో నెక్స్ట్ వాట్ వాజ్ హీ ఇన్ ద పాస్ట్ క్వశ్చన్ మార్క్ గతంలోని ఆయన ప్రొఫెషన్ ఏంటిది గతంలో హీ వర్స్ హీ వర్స్ అ స్టూడెంట్ ఇన్ ద పాస్ట్ వాట్ విల్ హీ బీ ఇన్ ద ఫ్యూచర్ భవిష్యత్తులో ఆయన ప్రొఫెషన్ ఏముంటుంది హీ విల్ బీ హీ విల్ బీ గ్రేట్ బిజినెస్ బిజినెస్ మ్యాన్ ఈ విల్ బి అేట్ బిజినెస్ మ్యాన్ ఇది ఫ్యూచర్ ఫ్రెండ్స్ ప్రజెంట్లో పాస్ట్లో సరీ ప్రజెంట్లోనే ప్లూరల్ వచ్చినప్పుడు సింగిలర్ వచ్చినప్పుడు ఏ ప్రజెంట్ పాస్ట్ రెండు ఫ్యూచర్ మూడు ఎక్స్ప్లెయిన్ చేశాను ఆర్ ప్రజెంట్ వర్ పాస్ట్ విల్ ఫ్యూచర్ ఈజ్ ప్రజెంట్ వర్స్ పాస్ట్ విల్ ఫ్యూచర్ మంచిది నెక్స్ట్ వేర్ వేర్ ఉంది నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు అని అడగాలి ఫ్రెండ్స్ వేర్ ఆర్ యూ నౌ క్వశ్చన్ మార్క్ వేర్ వేర్ అంటే అర్థం ఏంటిది ఎక్కడ నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావు వేర్ ఆర్ యు నౌ అంటే నేను ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నాను ఐ ఆమ్ అట్ హో నౌ మంచిది మరి ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడుగుతారు అప్పుడేం చెప్తావు హెల్పింగ్ వర్క్ చేంజ్ అవుతుంది వేర్ వర్ యూ ఎస్టర్డే క్వశ్చన్ మార్క్ నేను నిన్న అమెరికాలో ఉన్నానని చెప్పాలి ఎలా చెప్తావు ఐ వర్స్ ఇన్ అమెరికా ఎస్టర్డే ఫ్రెండ్స్ నేను ఇప్పుడున్నానంటే యామ్ అన్నాను నేను నిన్న ఉన్నానంటే వాజ్ అన్నాను నేను నారాయణఖేడ్లో అక్కడ స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ పెట్టినప్పుడు ఒక ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ నా దగ్గరికి వచ్చినప్పుడు నేను అడిగినాను ఆయనకి నువ్వు ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం అన్నారు మంచిది ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను ఎలా చెప్పాలని అంటే ఐ మీన్ హైదరాబాద్లో అన్నాడు మరి నిన్న నేను హైదరాబాద్లో ఉన్నాను అని చెప్పాలంటే ఎట్లా చెప్పాలంటే ఐ మీన్ హైదరాబాద్ ఏ స్టడీ అని అన్నాడు నేను రేపు హైదరాబాద్లో ఉంటాను అని అంటే కూడా ఐ మీన్ హైదరాబాద్ టుమారో అన్నాడు వాడు మార్చింది ఏంది టుడే ఎస్టర్డే టు వాటి డేస్ని మాత్రమే మార్చండి కానీ హెల్పింగ్ వబ్స్ని మార్చలేదు ఫ్రెండ్స్ బట్ యూ షుడ్ నాట్ సచ్ కైండ్ ఆఫ్ మిస్టేక్స్ ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ ప్లీజ్ కీప్ దీస్ ఎగ్జాంపుల్స్ ఇన్ యువర్ మైండ్ వెరీ కేర్ఫుల్లీ డోంట్ యూజ్ ఓకే నెక్స్ట్ వేర్ వేర్ విల్ యూ వేర్ విల్ యూ బీ టుమారో రేపు నువ్వు ఎక్కడ ఉంటావు ఐ విల్ బీ ఐ విల్ బీ ఇన్ ద క్లాస్ రూమ్ టుమారో ఫ్రెండ్స్ ఇది వేరు మీద నెక్స్ట్ వెన్ వై హూ హూ హూస్ వీటి మీద మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను విరేంటి ఫ్రెండ్స్ నైస్ నెక్స్ట్ వెన్ నెక్స్ట్ ఆ వెన్ అంటే ఎప్పుడు నెక్స్ట్ ఇన్స్టిట్యూట్ దగ్గర నువ్వు ఎప్పుడు ఉంటావు ఇది ప్రజెంట్ ఫాస్ట్లో వెన్ అవసరం లేదు నెక్స్ట్ వై తీసుకుందాం వై తీసుకుందాం సేమ్ హెల్పింగ్ వర్బ్స్ నెక్స్ట్ వై వై అంటే ఎందుకు నువ్వు ఇప్పుడు ఇక్కడ ఎందుకున్నావు వై ఆర్ యూ హియర్ నవ్ క్వశ్చన్ మార్క్ వై ఆర్ యూ హియర్ నవ్ అంటే నువ్వు ఇప్పుడు ఇక్కడ ఎందుకున్నావు ఇక్కడ రీజన్ చెప్పాలి ఎందుకంటే ఇక్కడ వేరే ఆర్ యు అంటే ఎక్కడ ఉన్నావు చెప్పాను వై అంటే ఇక్కడ ఎందుకున్నావు ఇప్పుడు నేను చెప్తున్నాను వై ఆర్ యూ హియర్ నౌ ఇక్కడ ఎందుకున్నావు ఐ ఆమ్ హియర్ టు మీట్ మై ఫ్రెండ్ నా స్నేహితుని కలవడానికి నేను ఇక్కడ ఉన్నాను నెక్స్ట్ వర్ యూ ఎట్ మెట్రో స్టేషన్ ఎట్ మెట్రో స్టేషన్ ఎస్టర్డే నువ్వు నిన్న మెట్రో స్టేషన్ దగ్గర ఎందుకున్నావు మా ఫ్రెండు ఎల్బీ నగర్ నుండి వస్తున్నాడు ఆయన రిసీవ్ చేసుకోవడానికి నేను అక్కడ ఉన్నాను సార్ అని చెప్పాలి అది ఎలా చెప్పాలంటే ఐ వాజ్ అట్ మెట్రో స్టేషన్ టు రిసీవ్ టు రిసీవ్ మై ఫ్రెండ్ నెక్స్ట్ నెక్స్ట్ నీవు నెక్స్ట్ ఇయర్ అమెరికాలో ఎందుకుంటావు వై విల్ యూ బీ ఇన్ అమెరికా నెక్స్ట్ ఇయర్ క్వశ్చన్ మార్క్ నెక్స్ట్ ఇయర్ ఎందుకు ఉంటావు అన్నప్పుడు ఐ విల్ బీ ఇన్ అమెరికా టు డూ జాబ్ నెక్స్ట్ ఇయర్ జాబ్ చేయడానికి ఉంటాను లేకపోతే ఆల్ బీ ఇన్ అమెరికా టు మీట్ ద ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అట్లా చెప్పొచ్చు ఐ ఇన్ అమెరికా టు న్ మనీ అని చెప్పొచ్చు ఐ విల్ బీ ఇన్ అమెరికా టు స్టార్ట్ అ బిజినెస్ అని చెప్పొచ్చు యో విష్ ఏమైనా చెప్పొచ్చు ఇది వై థర్డ్ పర్సన్ సింగిలర్ వచ్చినప్పుడు వై ఆమె నిన్న ఆ ఆమె ఇప్పుడు ఇంటి దగ్గర ఎందుకుంది వై ఈ షీ ఎట్ హోమ్ నా య్ ఈజ్ షీ ఎట్ హోమ్ నౌ ఆమె ఇప్పుడు ఇంటి దగ్గర ఎందుకుంది షీజ్ ఎట్ హోమ్ టు టాక్ టు హర్ ఫాదర్ వాళ్ళ నాన్నతో మాట్లాడడానికి ఇంటి దగ్గర ఉంది నెక్స్ట్ వై వోజ్ షీ వై వైజ్ షీ ఎట్ కేపిహెచ్పి ఎస్టర్డే కేబిహెచ్బి ఇక్కడ ఎట్ యూజ్ చేశాను ఫ్రెండ్స్ ఇన్ ఎట్ ఎప్పుడు యూజ్ చేయాలంటే ఎట్ ఏమో ఎట్ అంటే వద్ద స్మాల్ ప్లేసెస్ ముందు ఎట్ వాడాలి బిగ్ ప్లేసెస్ ముందు ఇన్ను వాడాలి మండలాల నుండి అంటే కాంటినెంట్స్ వరకు ఇన్ను వాడాలి నేను నేను మండల్లో ఉన్నాను ఐ మీన్ మండల్ నేను టౌన్లో ఉన్నాను ఐ మీన్ టౌన్ డిస్ట్రిక్ట్లో ఉన్నాను ఐ మీన్ డిస్ట్రిక్ట్ నేను తెలంగాణలో ఉన్నాను ఐఎమ్ ఇన్ తెలంగాణ నేను భారతదేశంలో ఉన్నాను ఐఎమ్ ఇన్ ఇండియా నేను ఆస్ ఆసియా ఖండంలో ఉన్నాను ఐఎమ్ ఇన్ ఏషియా ఇది ఈ సందర్భాలలో ఇన్ని వాడాలి మరి ఎట్టెప్పుడు ఎప్పుడు వాడాలంటే నేను ఇంటి దగ్గర ఉన్నాను ఐ ఎట్ హోమ్ నేను నేను విలేజ్లో ఉన్నాను ఐ ఎట్ విలేజ్ నేను ఇన్స్టిట్యూట్ దగ్గర ఉన్నాను ఐ ఎట్ ఇన్స్టిట్యూట్ నేను బస్ స్టాండ్ దగ్గర ఉన్నాను ఐఎమ్ బస్ స్టాండ్ నేను మెట్రో దగ్గర ఉన్నాను ఐ ఎట్ మెట్రో ఇది ఎట్ വെറീ ഗുഡ് നെക്സ്റ്റ് വൈ വിൽ വൈ വിൽ ഷീ ബി വൈ വിൽ ഷീ ബി എറ്റ് ഗ്രേസ് പോക്കെൻ ഇംഗ്ലീഷ് ഇൻസ്റ്റ്യൂട്ട് ആമേ ഗ്രേ സ്ൻ ഇംഗ്ലീഷ് ഇൻസ്റ്റ്യൂട്ട് ദിവസ എന് ആൻസർ ഷീ വിൽ ബി At Grace Spoken English Institute to practice English. Idi by me, friends. Next, who next, who friends? నెక్స్ట్ హూ హూ అంటే ఎవరు నీతో ఎవరున్నారు నీతో ఇప్పుడు ఎవరున్నారు సౌండ్ వస్తుంది అంటారు ఫోన్ చేసినప్పుడు పక్కకు నాయిస్ వస్తుంది ఏదో శబ్దం వస్తుంది నీతో ఎవరున్నారు ఇప్పుడు అని అంటారు అటువంటి సందర్భాలలో నెక్స్ట్ నిన్న నీతో ఎవరున్నారు ఫ్యూచర్లో నీతో ఎవరు ఎవరు ఇప్పుడు ఎన్ని తప్పులు చేస్తున్నావు భవిష్యత్తులో నీతో ఎవరు గుర్తుపెట్టుకో అని అంటారు బాగా వినండి ఫ్రెండ్స్ అంటే ఎవరు ఇప్పుడు నీతో ఎవరున్నారు ఊజ్ ఊ ఈజ్ విత్ యూ నా క్వశ్చన్ మార్క్ ఇప్పుడు నీతో ఎవరున్నారు అంటే నాతో ఇప్పుడు రాజు ఉన్నాడు రాజు ఈజ్ విత్ మీ నా గడ్ నిన్న ఎవరు ఉండే మరి అని అంటే హూ వర్స్ విత్ యూ ఎస్టర్డే క్వశ్చన్ మార్క్ నిన్న నాతో నా ఫ్రెండ్ ఉండే మై మై ఫ్రెండ్ వర్స్ విత్ మీ ఎస్టర్డే రేపు నీతో ఎవరు ఉంటారు హూ విల్ బీ విత్ యూ టుమారో నెక్స్ట్ పీపుల్ విల్ బీ విత్ మీ టుమారో నాతో రేపు ప్రజలు ఉంటారు మీరు ఎవరు ఉండకపోయినా పర్లేదు అని అంటాం నెక్స్ట్ ఫ్రెండ్స్ చూశారు కదా ఇప్పటి వరకు బీ ఫార్మ్ స్టే చేశాను నిజంగా మా క్లాస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన ఫ్రెండ్స్ డైరెక్ట్ అక్కడ నుండి మీరు రిజిస్టర్ కావచ్చు ఇంగ్లీష్ నేర్చుకోవాలన్న తృష్ణ కుతూహలం మీకుంటే మాకు డైరెక్ట్గా సంప్రదించవచ్చు లేకుంటే ఆ లింక్ ద్వారా కూడా మీరు రిజిస్టర్ అవ్వచ్చు ఫ్రెండ్స్ ఇంకా ఇటువంటి టాపిక్స్ ఎన్నో డైలీ మేము అప్లోడ్ చేస్తాం మీరు జాగ్రత్తగా వినండి విని మీరు డైలీ యూజు లైఫ్లో వాటిని అనువదించాలి ఫ్రెండ్స్ బీటెక్ ఎంటెక్ అయిపోయిన వారు కూడా ఇటువంటి చిన్న చిన్న వర్డ్స్ రాలేక ఎన్ ఎన్నో తప్పులు చేస్తున్నారు మీరు ఆ తప్పులు చేయొద్దని ఆ సదుద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్ థ్యాంక్ యూ వన్స్ అగైన్ థ్యాంక్ యూ